Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మన వాక్యాంశం నిత్య జీవము పొందుకోవాలి అంటే ఏమి చేయాలి? ప్రియులారా, మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి కాలంలో, ఆయన సువార్త ప్రకటిస్తున్నటువంటి కాలంలో అటువంటి ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఆయనను శోధించడానికి ఒక ప్రశ్న అడిగాడు. ఏమనంటే, బోధకుడా, నిత్య జీవమును పొందుకోవటానికి నేను ఏమి చేయాలి అని చెప్పని అడిగినప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చాలా మంచి సమాధానము ఆ వ్యక్తికి ఇచ్చి ఉన్నారు. మరి ఈరోజు నిత్య జీవం పొందుకోవాలనుకున్నటువంటి ఆశపడుతున్నటువంటి నీకు కూడా నీవు ఏమి చేసి నిత్య జీవాన్ని పొందుకోవాలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెననియు రాయబడి ఉన్నదని చెప్పెను. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో గనక మనం చూసినట్లయితే, మరి నిత్య జీవం ఒక వ్యక్తి పొందుకోవాలి అంటే ఆ వ్యక్తి పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ వివేకముతోనూ ఏం పూర్ణ శక్తితోనూ దేవునిని ప్రేమించాలి. తర్వాత నిన్ను నీవు ఏ విధంగా అయితే ప్రేమించుకుంటున్నావో అదే విధముగా నీ యొక్క పొరుగు వారిని కూడా ప్రేమించాలి అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడు, నీవు నిత్య జీవం పొందుకోవాలంటే హృదయపూర్వకంగా యేసయ్యను నీవు ప్రేమించాలి. ఎందుకు అనంటే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన నీ పాపములను క్షమించటానికి అమూల్యమైనటువంటి తన రక్తంను నీ కొరకు కార్చాడు. ఆయన నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఎవ్వరు కూడా నిన్ను ప్రేమించలేనంతగా ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు కూడా ఆయన ప్రేమను గుర్తెరిగి నీ యొక్క పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ యొక్క పూర్ణ ఆత్మతోనూ దేవాతి దేవుణ్ణి ప్రేమించి, మరి నిన్ను నీవు ఏ విధంగా అయితే ప్రేమించుకుంటున్నావో నీ యొక్క పొరుగు వారిని కూడా అదే విధముగా ప్రేమించినట్లయితే మనకు నిత్య రాజ్యంలో వారసత్వం అనేది ఉంటుంది. దేవుని ప్రేమించే వ్యక్తి పాపం చేయలేడు. నిన్ను నీవు ఏ విధంగా ప్రేమించుకుంటున్నావో ఎదుటి వారిని కూడా అదే విధంగా ప్రేమిస్తే నీవు స్వార్థంగా ఆలోచించలేవు. నీలో అసూయ ఉండదు, నీలో ద్వేషం ఉండదు, నీలో కలహం ఉండదు, నీలో కపటమైనటువంటి మనస్సు ఉండదు, నీలో వైరములు కొండెములు ఇలాంటివి ఏమి కూడా నీలో ఉండవు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని నిన్ను నీవు ఏ విధంగా అయితే ప్రేమించుకుంటున్నావో ఎదుటి వ్యక్తిని కూడా నీవు అదే విధంగా ప్రేమిస్తున్నావు. కాబట్టి నువ్వు ఎదుటి వ్యక్తికి హాని చేయాలని ఏమాత్రం కూడా ఆలోచించు. మరి దేవాతి దేవుని యొక్క నిత్య జీవములో మనమందరం కూడా పాలు పొందే కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. Amen. God bless you all. Praise the Lord.